సార్, మీరు బ్యాంకింగ్ రంగంలో ఒక సీనియర్ లీడర్గా చేరడానికి అసలు ప్రేరణ ఏంటి అసలు దీని తర్వాత?
అంటే అవకాశాలు మొదట వచ్చాయి, కానీ చేరిన తర్వాత ముఖ్యంగా నేను చీఫ్ ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ ఆఫీసర్గా ప్రస్తుతం బ్యాంకుకు పనిచేస్తున్నాను. ఇప్పుడు అంతర్జాల మాధ్యమం అనేది చాలా ప్రాధాన్యతగా ఉంది. మనం ఇంతకుముందు వచ్చిన బ్యాంకులో చాలా కోశాగారం చాలా దృఢమైన పటిష్టంగా ఉండేది, ఎవరు నచోరహార్యం అని దొంగలు పోని విధంగా. ఇప్పుడు అంతా కూడా అంతర్జాల మాధ్యమంగా డిజిటల్ కరెన్సీగా ఉన్నప్పుడు ఒక దేశ వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే ఆర్థిక వ్యవస్థ, అందులో ఉన్న బ్యాంక్ అటువంటి సంస్థలు పటిష్టంగా ఉండాలి. కాబట్టి నలుగురికి ఒక జీవితంలో ఒక ఆర్థిక ప్రణాళికను రచింపజేసే విధంగా ఒక ఆర్థిక సంస్థ పనిచేయాలి అన్నది నన్ను చాలా విశేషంగా ఆకర్షించింది. ఆ స్ఫూర్తితోనే నేను ఈచ్ వన్ టీచ్ వన్ అని చెప్పి లాభ ఆపేక్ష లేకుండా కూడా నలుగురికి కూడా ఎలా ఆర్థిక ప్రణాళికను తయారు చేసుకొని జీవితంలో ప్రగతి సాధించాలి, ముందుకు వెళ్ళాలి. జీవితంలో ఉన్న మైల్ స్టోన్స్ అంటుంటాము, చదవడము, పిల్లలు, ఇల్లు, లేదంటే వాహన సౌకర్యాన్ని అమకూర్చుకోవడం, వీటికన్నిటికీ కావలసిన మీ జీవిత ఆర్థిక ప్రయాణంలో మేము మీ భాగస్వామిగా ఉంటాము అన్న కోణం విశేషంగా ఆకర్షించి అందుకనే I'm continuing to work in the banks అండి.